Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పథకానికి సంబంధించి ఇక్కడ కీలక ప్రకటన అయితే చేసింది. ఇప్పటికే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే యాసంగి మరియు వానాకాలం సీజన్ల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ రైతు భరోసా సాయాన్ని అందిస్తామని చెప్పేసి మనకు హామీ అయితే ఇవ్వడం జరిగింది. మరి వానాకాలం సీజన్లో ఎకరానికి ఆరు వేల రూపాయలు, మరి యాసంగి సీజన్లో ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున మొత్తం కూడా పన్నెండు వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయబోతోంది. మరి ఇప్పటికే మనకు వానాకాలం సీజన్కు సంబంధించి దాదాపు తొమ్మిది తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది వేల కోట్ల రూపాయలను రైతులకు అందించడం జరిగింది. అంటే వారి అర్హతను బట్టి వారి ఖాతాల్లోకి యొక్క డబ్బులు అనేది వేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పటికీ చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు ఈ రైతు భరోసా పైసలు ఎప్పుడు వస్తాయని చెప్పేసి. మరి వారు అనుకున్నట్లుగానే మనకు రైతు భరోసా కింద ఈ యొక్క పైసలు అనేది ఆల్రెడీ మనకు విడుదల చేసేయడం జరిగింది మనకు వానాకాలం సీజన్కు సంబంధించి. ఇప్పుడు తాజాగా మనకు యాసంగి సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసాను అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి యాసంగి రైతు భరోసా ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి ఏ రైతుకు పైసలు వస్తాయి, ఏ రైతుకు పైసలు రావు, రాష్ట్ర ప్రభుత్వం ఏం చెబుతోంది, మరి యొక్క రైతు భరోసా పైసలు రావాలంటే మనం చేయాల్సినటువంటి పనులేంటి, ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ రైతు భరోసా పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రైతు భరోసా ద్వారా మనం లబ్ధి పొందాలంటే మనం చేయాల్సినటువంటి పనులన్నీ కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే మనకు వెల్లడించడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క రైతు భరోసా పథకం ద్వారా మనం లబ్ధి పొందాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకి ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించిన పైసలు వస్తాయి, ఏ రైతులకు పైసలు వస్తాయి, ఏ రైతులకు పైసలు రావనే విషయాన్ని రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా వెల్లడించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క పైసలు రావాలంటే ఏం చేయాలనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింక్ను షేర్ చేసేయండి వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా. మీరు ఎప్పుడైతే వీడియో లింక్ను వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూడండి. చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని తెలుసుకోలేరు. దయచేసి వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆలని, ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా, పీఎం కిసాన్ అనే పథకాల ద్వారా ఒక్కొక్కరికి కూడా మనకు యాసంగి అలాగే వానాకాలం సీజన్ల ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఒక ఎకరం కలిగిన రైతుకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలనైతే అందిస్తూ ఉందన్నమాట. మరి యాసంగి మరియు వానాకాలం సీజన్ల ద్వారా పన్నెండు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతుకు కూడా ఇక్కడ ప్రభుత్వం మనకు ఒక ప్రకటన అయితే చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే మీకు ఈ యొక్క వానాకాలంలో ఏ విధంగా రైతు భరోసా పైసలు వచ్చాయో అదేవిధంగా మనకు ఈ యొక్క యాసంగిలో కూడా మీకు రైతు భరోసా పైసలు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. మరి ఈ పథకాల ద్వారా మీకు పైసలు రావాలంటే మనం తప్పకుండా కొన్ని పనులు అయితే చేసుకోవాలని చెప్పేసి మరొకసారి ఇక్కడ సూచించడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారంతా కూడా ఎవరైనా సరే రైతు భరోసా పథకానికి కనుక మీరు అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా రైతు భరోసా పథకానికి మీరు అప్లై చేసుకోవాలి. మరి రైతు భరోసా పథకానికి అప్లై చేసుకోవడానికి మీ యొక్క ఏఈఓ గారిని సంప్రదించి మీరు రైతు భరోసా పథకానికి అప్లై చేసుకోండి. రైతు భరోసా పథకానికి అప్లై చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి అప్లై చేసుకున్న తర్వాత మీరు ఖచ్చితంగా రైతులు కొన్ని రెండు పనులు అయితే తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకోవాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే తప్పనిసరిగా మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి తప్పనిసరిగా ప్రతి రైతు కూడా మీరు ఈ యొక్క డబ్బులు అనేది రెడీగా పెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. ఖచ్చితంగా మీరు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇది మంచి అవకాశం కాబట్టి ఇప్పటికే చాలా లేట్ అయింది. ఏ రైతు కూడా మనకి ఇక్కడ ఇబ్బంది పడుతూ ఉన్నారు రైతు భరోసా పైసలు ఎప్పుడు వస్తాయని చెప్పేసి. మరి రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసాను అయితే వేయబోతుందన్నమాట. మరి యాసంగి రైతు భరోసా మనకు రావాలి అంటే నేను చెప్పినట్లుగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే వస్తాయన్నమాట. అంతేకాకుండా యాసంగి రైతు భరోసాను ఎప్పుడు ఇస్తున్నారని చూస్తే మనకి ఈ నెల చివరి వారంలో యాసంగి రైతు భరోసాకు సంబంధించిన రైతు భరోసా పైసలు ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ఖచ్చితంగా యాసంగి రైతు భరోసాను వేయబోతున్నారు. మరి దీంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలను వేయబోతోంది. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి ఏడాది కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఈ యొక్క ఆరు వేల రూపాయలను ఒకేసారి కాకుండా మూడు విడతల్లో అందిస్తుంది, విడతకు రెండు వేల రూపాయల చొప్పున. మరి ఇప్పటికే ఇరవై విడతల పీఎం కిసాన్ డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత పైసలను అయితే విడుదల చేయబోతోంది. మరి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు మనకు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుని ఉండాలి. అప్లై చేసుకునేటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మరి ఈకేవైసీ అనేది ఎలా చేసుకోవాలనేది నేను గత వీడియోలో కూడా చెప్పాను. ఈకేవైసీ చేసుకోవడానికి రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి పిఎం కిసాన్ పథకం ద్వారా పిఎం కిసాన్ వెబ్సైట్ ద్వారా మీరు చేసుకోవచ్చు. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్ ద్వారా ఈకేవైసీ కంప్లీట్ చేయొచ్చు. అంటే అక్కడ ఆప్షన్ ఉంటుంది ఈకేవైసీ ఆప్షన్. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ నెంబర్ కనుక ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది అనమాట. అట్లా ఈకేవైసీ చేసుకోవచ్చు. లేదా మీ సేవా సెంటర్కి వెళ్ళి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ ఇచ్చి దాని ద్వారా కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు అనమాట. ఇట్లా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఈకేవైసీని ఆ విధంగా కంప్లీట్ చేసుకోండి. ఇక ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మీ యొక్క ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. మరి ఎప్పుడైతే మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి తప్పనిసరిగా ఈ విధంగా చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అనేది మీకు అయిపోతుంది. ఎన్పిసిఐ లింక్ అయితేనే మీకు అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. ఎన్పిసిఐ కనుక లేకపోతే మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అకౌంట్లోకి డబ్బులు రావు. మరి ఈ విషయాన్ని మీరు గుర్తించాలి. మరి ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి ప్రభుత్వం ఈ విధంగా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. వెంటనే కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మీకు రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతులకు యొక్క డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. ఒకవేళ మీకు గతంలో ఏదైనా వానాకాలం రైతు భరోసా రాకుండా ఉన్నా ఆ వానాకాలం రైతు భరోసా పెండింగ్ డబ్బులు కూడా వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతోంది. వానాకాలం రైతు భరోసాకు సంబంధించినటువంటి పెండింగ్ డబ్బులు ఎకరానికి ఆరు వేల రూపాయలు, పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు, మొత్తం కూడా ఎనిమిది వేల రూపాయలు మరొకసారి మీ ఖాతాల్లోకి అయితే రాబోతున్నాయి. మరి గుర్తుపెట్టుకోండి. అలాగే మనకు ఇక్కడ ఇవన్నీ కూడా అప్డేటెడ్గా ఉంటేనే మీకు పైసలు వస్తాయి, లేకపోతే మీకు పైసలు వచ్చేటువంటి అవకాశమే లేదు. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ రైతు భరోసా పథకం ద్వారా మనకు రైతులందరికీ కూడా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఈ యొక్క రైతు భరోసా పథకం ద్వారా ప్రభుత్వం అయితే పైసలు అయితే ఇవ్వబోతోంది. మరి రైతు భరోసా పథకం ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మనకు రైతులంతా కూడా ఈ యొక్క సాయాన్ని పొందాలి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని రైతు భరోసా పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మీరు ఈ విషయాన్ని గమనించండి. ఎప్పటికప్పుడు రైతు భరోసా పథకం ద్వారా మీకు ఈ పైసలు అయితే వస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులకు వానాకాలం సీజన్ అయిపోయింది. మరి వానాకాలంలో ఇబ్బంది పడ్డారు చాలామంది రైతులు పైసలు సకాలంలో రాక. మరి ఇప్పుడు అటువంటి ఇబ్బంది లేకుండా యాసంగిలో పూర్తి స్థాయిలో రైతులకు రైతు భరోసా ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. యాసంగి సీజన్ ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మనకి ఈ యొక్క పైసలు అయితే మరొకసారి రాబోతున్నాయి. అలాగే పీఎం కిసాన్కి సంబంధించి మీరు కనుక అప్లై చేసుకుని ఈకేవైసీ మరి ఎన్పిసిఐ లింక్ చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించి గతంలో ఏదైనా మీకు పెండింగ్ డబ్బులు రాకుండా ఉన్నా, ఏదైనా సాంకేతిక కారణాల వల్ల పెండింగ్ డబ్బులు రాకుండా ఉంటే ఆ పెండింగ్ డబ్బులతో పాటు ఇప్పుడు పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు మొత్తం కూడా ఎకరానికి ఎనిమిది వేల రూపాయలను మరొకసారి మీ ఖాతాల్లోకి అందించేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ యొక్క రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అయితే అందించబోతూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. మరి ఈ విధంగా చేసుకోండి. అలాగే అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. మీరు ఈ అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుంటే మీకు ఏమవుతుందంటే, ఒకవేళ మీకు ఏదైనా కారణాల వల్ల ఈ యొక్క అర్హుల జాబితాలో కనుక మీ పేర్లు లేకుండా ఉంటే మీరు మళ్ళీ కూడా అప్లై చేసుకునేటువంటి అవకాశం మీకు ఉంటుంది. మరి వెంటనే కూడా మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో లేదా ముందుగా చెక్ చేసుకుని ఈ యొక్క రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఎనిమిది వేల రూపాయలు వస్తాయి. ఇప్పుడు రైతు భరోసా ద్వారా ఆరు వేల రూపాయలు, పీఎం కిసాన్ ద్వారా రెండు వేల రూపాయలు, మొత్తం కూడా ఎనిమిది వేల రూపాయలు మీ ఖాతాల్లోకి వస్తాయి. తప్పకుండా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని మీకు అందిస్తూ ఉంటాయి. మరి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు. అంటే ఎట్లా, ఎప్పుడు పైసలు వస్తాయి, ఎప్పుడు పైసలు రావు, ఎవరికి పైసలు వస్తాయి, ఎవరికి పైసలు రావు అనే విషయాన్ని మీకు నేను ఇక్కడ తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.